పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన రాష్ట్రంలో కూడా అసెంబ్లీ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇండియా కూటమిలో భాగస్వామి అయి ఈరోజు ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఓడించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక శక్తి, రౌడీజం చేస్తున్నటువంటి, గూండాయిజం చేస్తున్నటువంటి, దే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన వైఎస్ఆర్సీపీని ఓడించాలనే ఉద్దేశంతోనే ఈ ఇండియా కూటమిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భాగస్వామి అయి ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాం. అందులో భాగంగానే పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు అసెంబ్లీలో. అతన్ని ఒక మధ్యతరగతి కుటుంబాతను ఉన్నటువంటి శివశంకర్ గారికి గారిని ఆ యొక్క అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం అతని యొక్క గుర్తించి అతని అభ్యర్థాన్ని ఎన్నుకొని ఈరోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పలమనేరు నియోజకవర్గ ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకు కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పలమనేరు నియోజకవర్గం మంచిగా అభివృద్ధిలోకి రావాలన్నా, ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నా, ప్రశాంతంగా ప్రజలు బతకాలన్నా, ఇట్లా రైతులు మంచిగా పంటలు పండాలన్నా, గిట్టుబాటు ధరలు కావాలన్నా, ప్రజల సమస్యల్ని వాళ్ళకి ఏ సమస్య వచ్చినా దగ్గరుండి సమస్యను పరిష్కరించే దిశగా ఇక్కడ పలమనేరులో రౌడీజం ఉండకూడదు, ఉండాల ఉండకూడదని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భూ కబ్జాలనంతా కూడా తరిమి కొట్టాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క అరాచక పాలన పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే తప్ప వేరే కాదనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారతదేశంలో మొట్టమొదటిగా భారత స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళా తేవడానికి మనం అందరూ కూడా కంకణబద్ధులు కావాలని ఇండియా కూటమి పనిచేస్తుంది. అందులో భాగంగా మన గౌరవనీయులైనటువంటి శివశంకర్ గారు పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పనిసరిగా గెలిపించాలని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు అందరూ కూడా హస్తం గుర్తుపై ముద్రించి గెలిపించాలని ఈ యొక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలను, అన్ని వర్గాల ప్రజల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Yeah.